Kaushal, all the best for you. Please, all the best. And ప్రతి ఒక్కరికి, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి, కెమెరామెన్ గారికి, స్టంట్ డైరెక్టర్కి అండ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, technician of the film, all the very best. Trailer చూశాను, చాలా బాగుంది, ఎక్సైటింగ్గా. అండ్ ముప్పై తారీఖున డిసెంబర్ రిలీజ్ అవుతుంది twenty twenty three. So ending the new year with bang. Super super. కొత్త సంవత్సరం ఈ ఈ ఇయర్ ఎండింగ్ లో సూపర్ హిట్ ఇచ్చి, సూపర్ హిట్ తో పాటు కొత్త ఇయర్ ఎంటర్ అవ్వాలని దేవుడిని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. అండ్ కౌశల్ గురించి ఎప్పుడు నుంచో తెలుసు, చాలా సార్లు మేము కలుస్తూ ఉన్నాము. అండ్ ముఖ్యంగా ఆయన ఫేమస్, ఆయన ఆర్మీ. ఆయన జోలికి వెళ్ళకూడదు, వెళ్తే పెద్ద ఆర్మీ వచ్చేస్తుంది అనమాట. So it's really good, it's not easy. అంచెలంచెలుగా సొంతంగా పైకి వచ్చి అండ్ ఎంతమంది క్రేజ్ సంపాదించుకొని బిగ్ బాస్ అంటూ షోలో గెలిచి, అండ్ he was అతని గురించి ఆయన ఆయన గురించి చెప్పాలంటే he was all he never gave up. And ప్రతి ఒక్కరికైనా he also struggled a lot and it's not easy. And ఏ చెట్టుకి ఆ గాలి ఉన్నట్టు ఇండస్ట్రీలో ఏ చెట్టుకి ఆ గాలి అలా కొడుతూ ఉంటుంది అందరికీ. కష్టాలు సుఖాలు సమానంగా ఇచ్చేస్తుంది అనమాట ఇండస్ట్రీ. దేవుడు ఎలాగ అందరికి ఇస్తారు, ఇండస్ట్రీ కూడా అలాగే ఇస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అగ్రీ చేస్తారు అనుకుంటారు అది. అండ్ సార్ వంద సినిమాలు తీశారు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ చేస్తారు అనుకుంటాను.
ఏ అన్న, తిరగద్దు, నువ్వు కూర్చో ఒక దగ్గర.
సో అండ్ ఇలా ఇలాగా ఏ కష్టానికాల నష్టానికాల చూడకుండా ముందుకి ముందుకి కదులుతూ రావాలి, కష్టపడుతూ ముందుకు రావాలి, డెఫినెట్గా ఒక రోజు నిలబడతారు అనే ఒక ఉదాహరణే మన Kaushal. All the best brother. This ఇంకా ఎన్నో హైట్స్కి వెళ్ళాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. అండ్ నా బ్రదర్ అది ప్రతి ఒక్కరు వచ్చినందుకు love you, love you, good to see you all. All the very best. Cinema గొప్ప హిట్ అవ్వాలి. All the best.
మా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అండ్ ట్రైలర్ లాంచ్ కి విచ్చేసిన మన రాకింగ్ స్టార్ మనోజ్ గారికి thank you so much. అడిగిన వెంటనే బ్లెస్ చేయడానికి వచ్చారు. I'm really happy for you coming here. And అలాగే ట్రైగున్ గారికి, విజయ్కి, ప్రతి ఒక్కరికి, రామ్ సత్యనారాయణ గారికి, రాజు గారికి, మా డైరెక్టర్కి, ప్రొడ్యూసర్లకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా మిత్రులకి, మీడియా సోదరులకి, ప్రేక్షక మహాదేవులకి అందరికీ నమస్కారం. And thank you for thanks so much for coming here. So first of all ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన so energetic, I mean Manchu Manoj భాయ్ని చూస్తుంటే ఏంటంటే ఒక తెలియని ఎనర్జీ వస్తూ ఉంటది. ఎప్పుడు నవ్వుతూ ఆ డింపుల్స్ తో క్యూట్ గా, అంటే ఎలాంటి డిప్రెషన్ లో ఉన్నా ఒక్కసారి మనోజ్ గారి ఫోటో పెట్టుకుని స్క్రీన్ లో చూసుకుంటే చాలు, ఒక తెలియని ఎనర్జీ బూస్టప్ అనేది ఆటోమేటిక్ గా లోపలి తన్నుకొచ్చేస్తుంది. మేము సెలబ్రిటీ బ్యాడ్మింటన్ లీగ్ ఆడుతున్నప్పుడు కూడా మేము, నేను, సుధీర్ వీళ్ళందరూ ఆడుతున్నప్పుడు కూడా మమ్మల్ని వెనకాల ఉండి ఆ ఆ ఎంకరేజ్మెంట్ తో, ఆ జోష్ తో దగ్గరుండి గెలిపించారు ప్రతి మ్యాచ్ లోని. And he's always rocking. And అలాగే తన లైఫ్ లో ఎప్పుడూ రాకింగ్ గా ఉండాలని, ఇంకా ఇంకా ఎన్నో మాలాంటి వాళ్ళ కోసం ఇంకా ఎన్నో మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. And thank you so much Manoj గారు ఫర్ కమింగ్ here. And అలాగే Arunaditya alias Trigun, thank you bro for coming here, thank you so much. అంటే ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నా ప్రయాణం ఇండస్ట్రీలో స్టార్ట్ చేశాను, ఒక రాజకుమారుడు అన్న సినిమాతో. సో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేసిన తర్వాత ఇరవై సంవత్సరంలో నాకు బిగ్ బాస్ అన్న షో ఒక ఆపర్చునిటీ ఇచ్చింది. అప్పటి వరకు ఎంతో కసితో, పట్టుదలతో, అంబిషన్స్ తో ఉన్న నాకు బిగ్ బాస్ షో వచ్చిన వెంటనే ఒక కోతికి కొబ్బరికాయ ఎలా దొరుకుతుందో నాకు అలా షో దొరికింది. సో అక్కడ నాకున్న పట్టుదలని, అంబిషన్స్ ని, జీవితంలో ఏదన్నా సాధించాలన్న కసిని, పట్టుదలని మొత్తం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలాగైనా ఈ షోలో గెలవాలి, నేనేంటో పది మందికి తెలియాలని ఒక్క కసితో ఆడి బయటకు వచ్చాను. నేను బయటికి నార్మల్ గా రాలేదు, నాతో పాటు నా ఆర్మీ కూడా తీసుకొచ్చాను బయటికి. సో ఆర్మీ అని ఉప్పుతో వచ్చిన నాకు ఉప్పెన అంటే మీకు అందరికీ తెలిసిందే, ఎన్ని రోజులు ఉండదు, ఒక్కసారి ఇలా పైకి లెగుస్తుంది, అలా కిందకి వెళ్ళిపోతుంది. సో నా ఆర్మీ కూడా ఎయిటీ ఎయిట్ మంత్స్ నాతోనే ఉండి, నేను ఒక గ్రాటిట్యూడ్ గా ప్రతి ఊరు వెళ్ళి నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి గ్రాటిట్యూడ్ తెలుపుకుని, ప్రతి ఒక్కరికి thanks తెలుపుకుని ఎయిట్ మంత్స్ నేను వాళ్ళతోనే గడపడం జరిగింది. సో నా సెల్ఫిష్ గా నేను బయటకు వచ్చినటువంటి సినిమాలు చేయాలి, లేకపోతే నాకు వచ్చిన పేరుని యూజ్ చేసుకోవాలని కాకుండా నాకు పేరు తెచ్చిన ప్రజల కోసం నేను తిరిగాను ప్రతి ఊరికి thanks చెప్పుకోవడానికి. సో నేను వెళ్తున్నప్పుడు చాలా మంది దగ్గరకు వచ్చి, అన్న నేను ఒక్క సినిమా హీరోగా చూడాలి, బిగ్ బాస్ లో నేను హీరోగా చూసాం అని ప్రతి ఊర్లో చెప్తుండేసరికి నేను ఒక హీరోగానే కాదు ఒక యాక్టర్ గా అవుదాం అని చెప్పి ఇండస్ట్రీకి వచ్చాను. ఒక నార్మల్ యాక్టర్ గా, ఒక మంచి యాక్టర్ గా అవుదాం అని. మా తాతయ్య గారు కూడా ఆంధ్రప్రదేశ్ నాట్య మండలిలో పనిచేస్తున్నప్పుడు ఎస్వి రంగారావు గారితో, జగ్గయ్య గారితో, అల్లు రామలింగయ్య గారితో కలిసి ఎన్నో నాటకాలు, పరిషత్తులు చేశారనమాట. సో అతను కూడా చెన్నై వెళ్ళి సక్సెస్ అవ్వక మళ్ళీ వెనక్కి రావడం, అలాగే మా ఫాదర్ కూడా eight times all India best actor award వచ్చినా కూడా ఆ సక్సెస్ రాకపోయేసరికి అట్లీస్ట్ నాకు దేవుడు ఒక రూపం, ఒక ఒక తెలుపు అందం ఏదో ఇచ్చాడు. సో దాంతో ఏదో ఒకటి సాధిద్దామని కసితో మళ్ళీ నా ప్రయాణాన్ని మొదలు పెట్టాను. సో ఎప్పుడైతే నా ఫ్యాన్స్ అందరూ ఒక సినిమా హీరోగా చూడాలన్నారో, సో ఫ్యాన్స్ కోసం టాటూ ఎంచుకున్న నాకు, సో ఫ్యాన్స్ కోసం సినిమా చేయలేనా అన్న కసితో ఉన్నప్పుడు అప్పుడు నేను బ్లాక్ సినిమా చేస్తున్నాం జరిగింది.
మన ఆది సాయి కుమార్ గారితో. సో బ్లాక్ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్న మన మహంకాళి దివాకర్ గారు, మధు గారు. సో ఆ టైంలోనే ఈ సినిమా ఒక మంచి సినిమా స్టోరీ చేస్తే బాగుంటది అనుకున్న తరుణంలో మామూలు సినిమా కన్నా ఒక ఆల్రెడీ ప్రూవ్డ్ సబ్జెక్ట్ చేస్తే సేఫ్ అని మెమరీస్ మలయాళంలో సూపర్ హిట్ అయిన జీతు జోసెఫ్ గారి సినిమా అండ్ పృథ్వీ సుకుమార్ గారు యాక్ట్ చేసిన సినిమా రైట్స్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న వెంటనే మన ప్రొడ్యూసర్ గారికి, శంకర్ గారికి చూపించడం జరిగింది. సో ఇమ్మీడియట్ గా సినిమా వాళ్ళకి నచ్చి ఇమ్మీడియట్ గా ఫస్ట్ షాట్ లోనే ఇంక సినిమా ఎవరు చేయడానికి వీల్లేదు, మేమే ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి మధు గారు, దివాకర్ గారు, శంకర్ గారు ఈ సినిమాని టేకప్ చేయడం జరిగింది. సో నాకు వేరే నాకు పది ఆప్షన్స్ కూడా లేవు, only one option, one gun shot is Mahankali and Madhu గారు. అండ్ ఈ ఈ మొత్తం ట్రావెలింగ్ కి బ్రిడ్జ్ గా వ్యవహరించిన శంకర్ గారు ఈ సెడ్ ఈ సినిమా నాకు ఎంతో నచ్చింది, నాకు thirty five years film experience, నా ఎక్స్పీరియన్స్ అంతా ఈ సినిమాలో పెట్టి ఈ సినిమాని నేను సూపర్ హిట్ చేస్తాను, డైరెక్షన్ కూడా నేనే చేస్తాను అన్న ఆప్షన్ ఇవ్వడంతో మాకు హ్యాపీ అనిపించి ఇంకా ప్రొడ్యూసర్ గారికి మాకు అందరికి అతని మీద అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ అనుభవం మీద మాకు నమ్మకం కలిగింది. ఈ సినిమాకి డైరెక్టర్ కూడా శంకర్ గారికి ఇవ్వడం జరిగింది. సో సినిమా సో కరోనా తర్వాత ఇలా ఒడిదుడుకుల మధ్య షూటింగ్ చేసుకుంటూ మొత్తానికి సినిమా సక్సెస్ఫుల్ గా షూటింగ్ ఫినిష్ చేసాం. అక్టోబర్ లో రిలీజ్ అవ్వాలి, కాకపోతే నేను షూటింగ్ నిమిత్తం న్యూజిలాండ్ వెళ్ళడంతో కొంచెం డిసెంబర్ కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఈ సినిమాలో యాక్ట్ చేసిన నా తోటి కళాకారులకు, అలాగే పృథ్వీరాజ్ గారికి, ఆమని గారికి, ఆ, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున thanks తెలుపుకుంటున్నాను. అండ్ ఈ సినిమాలో కూడా నేను డబ్బింగ్ చెప్పి అబ్రాడ్ వెళ్ళిపోయాను. మళ్ళీ ఫస్ట్ కాపీ నేను వచ్చే లోపల పోస్ట్ ప్రొడక్షన్ అయింది. మీ అందరితో పాటు నేను కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను సినిమా ఫస్ట్ కాపీ అందరితో కలిసి చూద్దామని. సో మా కర్త క్రియ కర్మ అయిన శంకర్ గారి మీద హండ్రెడ్ పర్సెంట్ హోప్స్ తో ఈ సినిమా మంచి హిట్ కొడుతుందని we are waiting. ఎందుకంటే సినిమాలో అప్పటికే నేను రెండు వందల యాడ్స్ డైరెక్ట్ చేసిన నాకు ఆ, ఈ సినిమాలో నేను ఇన్వాల్వ్ అవుతే మళ్ళీ అతను క్రియేట్, ఎందుకంటే ఎప్పుడు ఇద్దరు మైండ్ సెట్స్ కలవు అనమాట. ఇద్దరు మైండ్ సెట్స్ కానీ ఇద్దరు క్రియేటివిటీ కానీ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటాయి. సో ఈ సినిమా కంప్లీట్ గా శంకర్ గారికి అప్పచెప్పడం జరిగింది. సో నేను తను ఒక డైరెక్టర్స్ యాక్టర్ గా తను చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోయాను. డెఫినెట్ గా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత you all love Kaushal కి యాక్టింగ్ లో ఎంత ఈజీ ఉందని మీరే చూస్తారు. డెఫినెట్ గా నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికా మిత్రులకి, అలాగే మీడియా సోదరులకి, అలాగే మంచు మనోజ్ గారికి అండ్ త్రిగుణ్ గారికి, విజయ్ గారికి, ప్రతి రామ్ సత్యనారాయణ గారికి, రాజు గారికి, మా ప్రొడ్యూసర్స్ కి, డైరెక్టర్స్ కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ, నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక చిన్న సినిమాని పెద్ద మనసుతో ఆదరించండి. అప్కమింగ్ యాక్టర్స్ ని ఆదరించి ఆశీర్వదిస్తే మేము కూడా ఆ, ఇలా మనోజ్ బాయ్ లాంటి వాళ్ళు మమ్మల్ని వచ్చి ఆశీర్వదిస్తే మీ అందరి బ్లెస్సింగ్స్ తో ఇంకా ఎన్నో మంచి సినిమాలు చేసే అవకాశం వస్తుంది. But one thing I want tell you, Kaushal ఏదో హీరోగా చేస్తాడని అనుకోకండి. ఆ- అంటే I'm not there in the ఆ హీరో పోటీ లిస్ట్ లో నేను లేను. నేను ఇండస్ట్రీకి వచ్చింది ఒక మంచి యాక్టర్ గా ప్రూవ్ చేసుకుందామని. అదే మంచి యాక్టర్ గా any character, any villain role, anything నాకు సూట్ అవుతుంది. వీళ్ళు ఒక డైరెక్టర్ కి, ప్రొడ్యూసర్ కి నా మీద నమ్మకం ఉంటే I'm hundred percent open for anything. And definite గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఇంకా ఎన్నో మంచి సినిమాలు చేయాలని, and two thousand twenty three ending లో రిలీజ్ అవుతున్న ఈ రైట్ సినిమా మంచి సక్సెస్ సాధించాలని, నా మీద నమ్మకంతో డబ్బులు పెట్టిన మా ప్రొడ్యూసర్స్ కి ప్రతి రూపాయి వెనక్కి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.
ఈ మా మా రైట్ సినిమాని ఆ, ఆశీర్వదించడానికి వచ్చిన మనోజ్ అన్నకి, ఆ, మన త్రిగుణ్ గారికి, ఆ, అలాగే ఆశీర్వదించడానికి వచ్చిన అతిథులు మన విజయ్ శంకర్ గారికి, మనోరావు గారికి, ఆ, ఇంకా చాలా మంది వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సినిమా రీమేక్ సబ్జెక్ట్. ఆ సినిమాని మేము చూసినాక మాకు ఆ, అందులో ఉన్న పాయింట్స్, సస్పెన్స్, థ్రిల్లర్ ఇవన్నీ మాకు బాగా నచ్చినాయి. దాంతో పాటుగా ఈ సినిమాకి హీరో కౌశల్ గారు అయితేనే బాగుంటుందని మాకు కూడా అనిపించింది. ఆ, మేము బ్లాక్ సినిమా చేసేటప్పుడే ఈ సినిమా సబ్జెక్ట్ గురించి చాలా డిస్కషన్ చేశాము. ఆ, అంటే ఆ సినిమా యాజ్ it is కాకుండా చాలా బెటర్మెంట్స్ తీసుకొచ్చామండి. చాలా బెటర్మెంట్స్ తీసుకొచ్చి ఈ సినిమా చేయడం జరిగింది. ఈ సినిమాలో చాలా సస్పెన్స్ ఉన్నాయి. ఆ, చాలా మంచిగా తీసాము. అందరం కష్టపడి ఆర్టిస్టులతో సహా అందరూ ప్రతి ఒక్కరు టెక్నీషియన్స్ కానీ అందరు ఎఫర్ట్స్ పెట్టి చాలా మంచిగా తీసినాం ఈ సినిమా. ఈ సినిమాని మీరందరూ ఆశీర్వదించాలి. రిలీజ్ అయినాక కూడా ఇలాగే రిలీజ్ అయినాక కూడా ఇలాగే ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఆ, మళ్ళొకసారి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఈ సినిమా రైట్, మీకు వచ్చే ఎంటర్టైన్మెంట్ కూడా right. Thank you so much.
పాత్రికేయులకి, పత్రికా విలేకరులకి అందరికీ మీరు వచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలండి. నేను ఫస్ట్ టైం ప్రెస్ ముందు మాట్లాడడం ఇప్పుడు నాకు అలవాటు లేదండి. ఓకే, ఈ సినిమా గురించి చెప్పాలంటే రైట్ మూవీ ఇంకా మీకు అన్ని చెప్పారు, రీమేక్ మలయాళం, దాని తర్వాత తమిళ్, తమిళ నుంచి మేము తీసుకున్నాం, ఎవ్రీథింగ్ అన్నీ ఓకే అండి. ఈ రైట్ మూవీ డిసెంబర్ ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది. కథ అన్ని ఇప్పుడు నాలుగైదు ఇంటర్వ్యూలు అన్ని మొత్తం చెప్పడం జరిగిందండి. ఈ టైంలో అందరినీ వెయిట్ చేయించి నేను మాట్లాడడం కూడా కరెక్టే కాదు. ముప్పై తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది. Right movie hundred percent is right, perfect గా చాలా బాగుంది. బాగుందని నేను చెప్పడం అని కాదండి, ఖచ్చితంగా cinema is a very good అండి. హండ్రెడ్ పర్సెంట్ అందరి ఎఫర్ట్ కాదు, కథ కాదు, ఆ ప్రతి ఒక్కరు హార్ట్ఫుల్ గా హార్ట్ఫుల్ గా హార్ట్ఫుల్ గా పనిచేసి సినిమాని కాపీ తేవడం జరిగిందండి. అలాంటి మీరు టూ డేస్ లో సినిమాని చూడబోతున్నారు. Thank you very much. Happy new year two thousand twenty four.
Thank you for coming. So నేను మోడలింగ్ కౌశల్ సార్ దగ్గర ఫస్ట్ జాయిన్ అయ్యాను. నాకు టెన్షన్ ఉండింది, ఎందుకంటే బిగ్ బాస్ విన్నర్ సార్, నాకు అది కొంచెం ఒక డ్రీమీ మోడలింగ్ కెరియర్ నాకు. అండ్ నేను కౌశల్ సార్ అంత గ్రౌండెడ్ పర్సన్ ఇప్పుడు నా నేనైతే ఒక సెలబ్రిటీ అంత గ్రౌండెడ్ ఉంటారు ఎప్పుడు అనుకోలేదు. He was very grounded. And sir నన్ను ప్రతి ఒక్క మోడలింగ్ నేర్పించే ప్రతి ఒక్క క్రమంలో he took care of me like my like my brother. And not only Kaushal sir, Kaushal sir wife Neelima ma'am, ma'am కూడా నన్ను చాలా కేర్ తీసుకున్నారు. అండ్ సార్ సార్ దగ్గర మోడలింగ్ అయిపోయాక when I went into theatres and all, sir was following my work. నన్ను నన్ను ఫోన్ చేసి అడిగేవారు, ఏం చేస్తున్నావు ఏంటి అని. And on on some day he call me for this for this role in Right. And పిలిచి నన్ను లుక్ అంతా లుక్ టెస్ట్ చేశాక he was the one who introduce me to Shankar sir. Shankar sir కూడా అసలు చాలా మోటివేట్ చేశారు, అరే అబ్బాయి బాగున్నాడు తీసేసుకుందామని. శంకర్ సార్ కూడా నన్ను భయ్యా భయ్యా అని పిలుస్తారు. He treats me like a brother as well. And thank you Diwakar sir for giving me this opportunity. Madhu sir, thank you. Madhu sir కూడా నాతో మంచి కూర్చొని ఎప్పుడు టీ తాగారు. Thank you everyone. Thank you for giving this opportunity. Thank you Kaushal sir.
మీ తెలుగు నేస్తం telugu stop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.